హాయ్ అండి అందరికీ, welcome to Shining Shamili's channel. నేను ఏం చేస్తున్నానో ఒకసారి చూడండి. అంటే మొక్కను పీకేసాను అనుకోకండి, పసుపు మొక్కను వేశాను కదా నేను. రెండు సంవత్సరాలండి, రెండు సంవత్సరాలు పెంచా అది పసుపు మొక్కని. కానీ అది చివరికి ఏ మొక్క అయిందో చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. అంటే నాలాగా ఎవరైనా పొరపాటు పడి వేరే వేరే మొక్కలు తీసుకొచ్చి పెంచుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. నాకు పసుపు మొక్క అంటే ఐడియా లేదు, మా చెల్లి చెప్పింది పసుపు మొక్క అని, అందుకే తీసుకొచ్చి దాన్ని రెండు సంవత్సరాలు చక్కగా పెంచానమాట. మధ్య మధ్యలో మా బ్లాకీ గాడు ఆ ఆకులన్నీ చింపేస్తున్నా సరే మళ్ళీ అదంతా కట్ చేసి మళ్ళీ ఎరువేసి చక్కగా నీళ్ళు పోసి పెంచేదాన్ని. అలా చాలాసార్లు చచ్చి బతికింది పాపం మొక్క. కానీ ఇది పసుపు మొక్క కాదంట, అది ఏంటో కూడా మాకు అర్థం కావట్లేదు. సరే అల్లమా అనుకుంటే అసలు ఇంత కూడా అల్లం స్మెల్లే లేదు. మన అల్లం అయితే కొంచెంలో కొంచెమైన స్మెల్ అయితే వస్తుంది కదా, చాలా వస్తుంది మామూలుగా. అలా వచ్చుద్దేమో అనుకున్నాను, అలా కూడా కాదు. కానీ మా ఆ రోజు మాత్రం మా చెల్లి చాలా కష్టపడి అదంతా తవ్వి తీసి కట్ చేసి మళ్ళీ కోసి దాన్ని ఎండబెట్టి రకరకాలుగా చేసాము. అదంతా ఈ వీడియోలో మీరు చూస్తారు. పసుపు మొక్కకి పువ్వులు అయితే వస్తాయంట. నేనైతే పువ్వులు ఎప్పుడు చూడలేదు, పసుపు మొక్కను కూడా ఎప్పుడో చూశాను కానీ అంత ఐడియా లేదు నాకు. సరే ఇంట్లో పసుపు పెంచుకోవాలన్న ఆశతోటి రెండు సంవత్సరాల క్రితం తీసుకొచ్చి ఈ మొక్కనైతే వేసామన్నమాట. తర్వాత పసుపు పూలు ఎలా ఉన్నాయో చూశాను, మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో వచ్చేసి. ఇది పసుపే, తర్వాత మళ్ళీ కలర్ వచ్చుద్ది నువ్వు ఎండబెట్టేసరికని మా చెల్లి చాలా కష్టపడి అదంతా కట్ చేసి మరీ ఇచ్చింది. నా వల్ల కాదు కట్ చేయడం అంటేని. దానికి అన్నీ తెలుసు, పసుపు మొక్క ఎలా ఉంటుందో తెలుసు, పువ్వులు ఎలా ఉంటాయో తెలుసు, మా చెల్లికి అన్నీ తెలుసు. కానీ పాపం అది కూడా బోల్తా పడింది ఇది పసుపు మొక్క అనుకుని. అంటే అందరూ అలాగే అన్నారులేండి, చూసే చూపించాను నేను చాలామందికి ఇది పసుపు మొక్కేనా కాదా అని. చాలామంది చూసిన వాళ్ళందరూ కూడా ఇది పసుపు మొక్కే అన్నారు. ఇంకా ఆ ఫీలింగ్లో ఉండిపోయాను నేను, ఆ పసుపు వచ్చేద్ది మనకి కేజీలు కేజీలు అనేసి తెగ పెంచేసా. ఇది రావడానికైతే చాలా దుంప పెద్ద దుంపే వచ్చింది, చిన్న చిన్న దుంపలు కూడా కింద బాగానే వచ్చాయి. ఇంకా ఊరాలేమోనక్క, ఇంకా కలర్ వచ్చుద్దేమో అంది. నీ మొహం ఇప్పటికే రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఎక్కడ ఊరబెడతామే దీన్నని ఇంకా తీసేసా, ఎండిపోయింది బాగానని. ఆల్రెడీ పెట్టాను కదా మన వీడియోలో షార్ట్ పెట్టాను, చాలామంది హార్డ్వేర్ చేసేయచ్చు, అయిపోయింది పసుపు తయారైపోయింది అన్నారు. ఇంకా అందుకని కొంచెం ఖాళీ అయిన తర్వాత మొన్న ఆదివారం అయితే తీసామన్నమాట మా చెల్లి నేను కష్టపడి. పాపం ఇంతకీ ఇది పసుపు కాదంట, ఏంటనేది నాకైతే తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను మళ్ళీ పసుపు మొక్క ఎలాగైనా సంపాదించి వేస్తాను. పసుపు అయితే నేను పండించాలి ఇంట్లోనే అనుకుంటున్నాను, ఎందుకంటే బయట పసుపు కొమ్ములు కూడా తీసుకొచ్చి ఆడించి పసుపు అనేది వాడుకుంటూ ఉంటాను, మీరు ఆల్రెడీ చూసారు కదా. అందుకని పసుపు మొక్క మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వేస్తాను తప్పకుండా. ఇక ఇప్పుడు అయితే నేను కట్ చేస్తాను. మా చెల్లి కూడా పాపం చాలా కష్టపడేది, అంతా కట్ చేసి ఇచ్చింది నాకు. అలా కట్ చేసి ఎండలో పెట్టాము. అసలు ఎండబెట్టిన రెండు రోజులకు కూడా అది ఏమి కలరు మారలేదు, స్మెల్ రావట్లే, పసుపు స్మెల్. ఇంక నాకు అర్థమైపోయింది ఇది పసుపు కాదు అని. అంటే ఎక్కడో చిన్న ఆశ, ఇది మళ్ళీ కలర్ మారుద్దేమో అని. మామూలుగా పచ్చి పసుపు కొమ్మే చాలా పచ్చిగా ఉంటుంది కదా, పచ్చి పసుపు కొమ్మ అయితే చూసా నేను, ఇంకా సర్లే మనం బోల్తా పడ్డామైతే ఇది పసుపు అనుకుని అని ఇంకా అవి ఎండబెట్టిన తర్వాత అదంతా బయట పడేసాను అనమాట. ఇదండి మా పసుపు మొక్క వీడియో. నాలాగా మీరు ఎవరైనా బోల్తా పడతారేనని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. లేదంటే మొత్తం మొన్న ఎప్పుడో డిలీట్ చేసేద్దాం అనుకున్నా. ఈసారి పసుపు మొక్క తీసుకొచ్చి ఎలా ఉంటుందో మీ అందరికీ చూపించి మరి నేనైతే పెంచుతాను. సో వీడియో అందరికీ షేర్ చేయండి, నాలాంటి వాళ్ళందరికీ కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.